వానాకాలము, యాసంగి ఈ రెండు రకాల సీజన్లు మనం వరిని సాగు చేసుకున్నాం. ఈ యొక్క చీడపీడలు ఎలాగో వరి పంటని వానాకాలం, యాసంగి సాగు చేసినట్టు ఈ చీడపీడల పరంగా కూడా చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ శాతము వానాకాలంలోనే వర్షాలు అధికంగా ఉంటాయి కనుక పురుగులు, తెగుళ్ళ యొక్క బెడద అనేది గణనీయంగా ఉంటుంది. అలాగే అట్లని యాసంగిలో పురుగులు రావా, తెగులు రావా అని అనుకోవద్దు. సో వాతావరణ పరిస్థితులు అనేది చాలా ప్రధానంగా భూమిక పోషించే అవకాశం ఉంది కనుక ఈ వానాకాలంలో క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ, అభ్యుదయ రైతు సోదరులు, అలాగే మా యొక్క విశ్వవిద్యాలయం యొక్క విస్తరణ విభాగాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఎక్కువగా వరి పంటలో దుబ్బు చేసే దశలో ఉన్న వరి పైరులో ఈ మొగి పురుగు లేదా కాండం తొలిచే పురుగు, అలాగే హిస్పా, అలాగే మనకి ఆకుముడత పురుగు, ఈ యొక్క 2-3 రకాల చీడపీడలు అంటే పురుగులు మరియు తెగులు పరంగా చూసుకున్నట్లయితే పాము పొడ తెగులు మరియు బ్యాక్టీరియా ఎండాకు తెగులు. సో ఈ యొక్క రెండు రకాల తెగుళ్ళు క్షేత్రస్థాయిలో రైతులకు కొన్ని జిల్లాల్లో మాత్రం ఇబ్బందికరంగా ఉన్నవి. అయితే రైతు సోదరులకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు అంటే పురుగు యొక్క తెగులు యొక్క ఉధృతిని బట్టి మనము పురుగు మందులు కానీ తెగులు మందులను పిచికారీ చేయాలి. మేము క్షేత్రస్థాయిలో గమనించిన అంశాలు ఏంటంటే పురుగు యొక్క ఉధృతి అనేది ఆర్థిక నష్టపరిమితి స్థాయి లేకుండానే రైతు సోదరులు ఈ యొక్క పురుగు మందులను పిచికారీ చేయటం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాగే మనకి ఈ యొక్క అధిక వినియోగం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కనుక రైతు సోదరులు చీడపీడల యొక్క ఉధృతిని గమనించిన వెంటనే పురుగు మందులు పిచికారీ చేయకుండా కొన్ని సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే ఆ తర్వాత కూడా ఉధృతి అధికంగా ఉంటే మాత్రమే మనకి ఈ యొక్క పురుగు మందుల పిచికారీ గురించి మనం రైతులు ఆలోచించవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా రైతు సోదరులకు నేను కోరుతున్నాను.